ఇంకొకటి, Adilabad cement factory తుక్కు కింద అమ్మకానికి. ఇది కేంద్రం రాష్ట్రంలో bjp పరిస్థితి, కేంద్రంలో రాష్ట్రం మీద చూపిస్తున్న ఈ ప్రేమ ఏందో ఒకసారి చూడరు. మళ్లీ వేలానికి సిద్ధమైన కేంద్ర ప్రభుత్వం స్క్రాప్ అమ్మకానికి మరోసారి టెండర్లు, నిరసనలతో గతంలో ప్రక్రియ నిలిపివేత, 7 నుంచి ఆన్లైన్ టెండర్లకు సన్నాహాలు, కేంద్రం నిర్వాహకంపై కార్మికుల ఆగ్రహం. ఇది సంగతి. ఇవాళ మేము రాష్ట్రంలో మేము అధికారంలోకి రావాలని మాట్లాడుతున్న నేపథ్యంలో ఈ వార్త కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రోత్సాహం అందించి వాటిని ఆదుకోవాల్సిన కేంద్రంలోని bjp ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు అండగా నిలుస్తుంది. అస్మదీయులకు ప్రభుత్వ సంస్థలను కట్టబెడుతూ ఉద్యోగులను రోడ్డు పాలు చేస్తున్నది. కార్పొరేట్ అప్పగించే పనుల్లో భాగంగా Adilabad cement corporation of India CCIని ప్రభుత్వం అమ్మకానికి పెట్టేందుకు సిద్ధమైంది. ఈ మేరకు మూతబడిన CCI యంత్ర సామాగ్రిని స్క్రాప్ కింద వేలం వేయడానికి టెండర్లు ఆహ్వానించింది. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇది bjp యొక్క ఇదొక అంతర్ముఖం. ఆయనకు రాష్ట్రం మీద ఉన్న ఈయనేమో దినాం నేను ఢిల్లీకి పోతా, 36వ సారి 37వ సారి నేను ఢిల్లీకి పోతున్నా, ఢిల్లీ నుంచి నేను మూటలు మోసుకొస్తాను, నేను ఇక్కడి నుంచి ఇచ్చుడు కాదు, నేను అక్కడి నుంచి మోసుకొచ్చి telangana రాష్ట్రాన్ని చాలా అద్భుతంగా చేస్తాను అని చెప్పిన ముఖ్యమంత్రి ఈ వార్త ఒకసారి చూసుకుంటే adilabad cement factory తుక్కు కింద అమ్మకానికి ఏ రకంగా ఉంది అనేది, అంటే చాలా గొప్పగా, అంటే నేను నిధులు తెస్తుంటే అవన్నీ కూడా కిషన్ రెడ్డి ఆయన ఖాతాలోకి వేసుకుంటున్నాడు కదా, ఆయన తెచ్చింది ఏందో నువ్వు తెచ్చిన ఖాతా ఏందో ఈడ స్పష్టంగా కనపడుతున్నా. ఇది అభివృద్ధి మాట దేవుడెరుగు, ఒకటి చేస్తే 100 చెప్పుకునేది ఎక్కువైపోయిన నేపథ్యంలో ఇవాళ ఈ వార్త ఒకటి అద్దం పడుతున్న నేపథ్యం. ఇక రెండోది ఇది ఒకటి చూద్దామా, ఏది మన ఎక్కడ పోయింది, అక్రమాలకు ఎల్ఆర్ఎస్. ఇక ఈ ఎల్ఆర్ఎస్ గురించి చెప్పాలనంటే అసలు ఒడవదేమో ముచ్చట. ఎల్ఆర్ఎస్ గురించి చెప్పాలంటే గతంలో ఏం చెప్పారు, ఈ ఎల్ఆర్ఎస్ వల్ల brs ఖజానా నింపుకుంటుందని మాట్లాడిన వాళ్ళలో భట్టి విక్రమార్క ఉన్నాడు, సీతక్క ఉంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంది. ఇక నేనేమి తక్కువ తిన్నా అనేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే ఆనాడు తీసుకుపోయి హైకోర్టులో కేసు వేసిండు. ఎందుకయ్యా అంటే ఇది మధ్యతరగతి పేద ప్రజలకు ఇది ఎల్ఆర్ఎస్ భారంగా మారుతుంది కాబట్టి ఎల్ఆర్ఎస్ని రద్దు చేయాలి అనేసి ఇది ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ధర్నాలు చేసి పోరాటం చేసిన మాటలు. ఇది ఎవ్వరు మరవలేదు. ఆ వీడియోలు మీకు నేను ఇంకొక వీడియోలో కూడా వాళ్ళ మాటల్ని మీకు ప్రసారం చేసి చూపిస్తా, విత్ ఆడియో విత్ వీడియో. మరి ఆ రోజు మాట్లాడిన వాళ్ళ నోర్లు ఇవాళ ఎందుకు లేస్తలేవు?
నాకు ఇప్పటికి అర్థం కాలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అంటే చచ్చిపోయి లేకపోతే బతుకుండి మళ్ళీ ఒక కొత్త ఏమన్నా అవతారం ఎత్తిర్రా? ఇప్పుడు ఏమన్నా ఆనాడు మాట్లాడిన వాళ్ళు ఇలా కొత్త అవతారం ఎత్తిరా? ఎల్ఆర్ఎస్ గురించి దుమ్ము దుమ్ముగా ఆనాడు బీఆర్ఎస్ దుమ్ము దులిపినామని చెప్పిన వాళ్ళు మరి ఇవాళ ఎందుకు నోర్లు ఎందుకు లేస్తలేవు? ఎందుకు ఇవాళ ఖజానా నింపుకోవాలి కాంగ్రెస్ సర్కార్ అనేసి అనుకుంటుంది? ఇవన్నీ రోజు చూస్తున్న వార్తలు. నేను గతంలో కూడా ఈ ఎల్ఆర్ఎస్ గురించి చెప్పిన వీడియో కూడా చాలా స్పష్టంగా ఉంది. నేను ఆ వీడియోలు కూడా వాళ్ళు ఆనాడు మాట్లాడిన, ఆనాడేమో ఎల్ఆర్ఎస్ వద్దు, కానీ ఈరోజు ఎల్ఆర్ఎస్ ముద్దు అనే పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఆ రోజు ఏం మాట్లాడినామన్న విషయం గతంలో అంటే సోషల్ మీడియా లేదు, వీడియోలు ఎవరు చూసేది కాదు, అప్పుడు మాట్లాడిన మాటలు ఏదో పేపర్లలో రాస్తే మాత్రమే వెలికి వచ్చేవి కదా. బట్ ఇవాళ పరిస్థితి లేదు కదా. ఇవాళ ఏం మాట్లాడినాము అనేది రోజు చెవులలో గింగిరాలు కొడుతున్న నేపథ్యంలో మరి మనం ఇవాళ ఆ మాట మాట్లాడినాం కదా, ఇవాళ ఈ మాట మాట్లాడొచ్చునా? అది సీతక్క కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, బట్టి కావచ్చు, కోర్టులో కేసు వేసిన the great person Komatireddy Venkatareddy కావచ్చు. ఇవాళ ఏం మాట్లాడతారు మరి అడిగితే? అక్రమాలకు ఎల్ఆర్ఎస్ ఖజానా నింపుకునేందుకు కాంగ్రెస్ సర్కార్ వింత వైఖరి. ముందు వసూలు తర్వాత ఎంక్వైరీ. భూ క్రమబద్ధీకరణతో 28 రోజుల్లో 3000 కోట్ల ఆదాయానికి ప్లాన్. 28 రోజుల్లో 3000 కోట్ల ఆదాయాన్ని వాళ్ళు ఇప్పుడు సమకూర్చుకోవాలి. దీనికి గాను ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల నుంచి 100% ఓపెన్ స్పేస్ ఛార్జీల వసూలు, అక్రమం అని తేలితే 90% ఫీజు వాపస్ చేస్తామంటూ వింత ప్రకటన. ముందైతే దండుకుంటారంట, దాని తర్వాత అక్రమం అని తెలిస్తేనట మళ్ళీ వాపస్ చేస్తారట. ఇగో ఇట్లా ఉంది. మార్చి 31 లోపు చెల్లిస్తే ఎల్ఆర్ఎస్ ఫీజులో 25% రాయితీ. ఒకవేళ దరఖాస్తును తిరస్కరిస్తే కట్టిన మొత్తంలో 10% తగ్గించి మిగిలిన 90% తిరిగి చెల్లిస్తారట. రెవెన్యూ ఇరిగేషన్ శాఖలు పరిశీలించి క్లియరెన్స్ ఇస్తేనే నీటి వనరులకు 200 మీటర్ల లోపు ఉన్న ప్లాట్ల అప్లికేషన్కి ప్రొసీడింగ్స్ జారీ అవుతాయి. 200 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉండే ఫ్లాట్కు ఎల్ఆర్ఎస్ నోటీసులు ఆటోమేటిక్గానే జనరేట్ అవుతాయి. దాని ఆధారంగా 25% రాయితీ పొందవచ్చు. బిల్డింగ్ అనుమతులు తీసుకునే క్రమంలో ఓపెన్ స్పేస్ ఛార్జీలను ఎంపిక చేసుకునే వారికి రాయితీ వర్తించదు. ఇది ఏంటమ్మా దీన్ని మొత్తం అనంటే విషయము కట్టే కొట్టే తెచ్చలా చెప్పాలంటే, ఎందుకంటే ఈ ఎల్ఆర్ఎస్లు ఇవి ఫ్లాట్లు ఉన్న వాళ్ళకి వీళ్ళకి మాత్రం అర్థం ఉంది, మిగతా జనాలకి ఏమనుకుంటారు, ఏందబ్బా ఎల్ఆర్ఎస్ దీనివల్ల ఏముంది అనుకుంటారు కదా. సింపుల్గా చెప్పాలి అర్థమయ్యే భాషలు అంటే, వీళ్ళు ఈ భూ క్రమబద్ధీకరణ పేరుతోటి 28 రోజుల్లో 3000 కోట్ల ఆదాయానికి ప్లాన్ చేసిరు. సింపుల్గా ప్రజలు ఎక్కడ పోయినా నష్టం లేదు మనకు. ప్రజల గురించిన బాధ్యతలు అప్పుడు గుర్తొచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. కానీ ఇవాళ మనం అధికారంలో ఉన్నాము, రేపు అసలు పార్టీ ఉంటుందో ఊడుతుందో కూలుతుందో, మరి కొత్త ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ఏదో జరగబోతుందన్న వార్తల నేపథ్యంలో ఎవడెటనవని ముందు అందిన కాడికి దోచుకోవాలి. ఇప్పుడు ఈ క్రమబద్ధీకరణ పేరుతోటి జస్ట్ 28 రోజుల్లో వాళ్ళు 3,000 కోట్ల ఆదాయానికి ప్లాన్ చేసిరు. అంతే. భూములు అమ్మాలా? ఆ రోజు ఏమన్నారు? భూములు అమ్ముతుంటే లేదు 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 భూములు అమ్ముతారా, అంతా telangana రాష్ట్రాన్ని అంతా ఆగం చేస్తారని ఆ రోజు మాట్లాడిన గొంతులు ఇవాళ మాట్లాడవు. దీని కిందనే అదే వార్త ఉంది చూడండి. ఇదేమో ఈ రకంగా ఉంటే నిధుల కోసం వెంపర్లాట, ఇది కూడా పాత వార్తనే, ఆల్రెడీ మళ్ళీ తెరపైకి వచ్చింది. 400 ఎకరాల టీజీఐఐసిసి భూముల వేలానికి ప్రభుత్వం నిర్ణయం, గచ్చిబౌలి స్థలం అమ్మకానికి ఏర్పాట్లు, 20,000 కోట్ల సమీకరణకు నిర్ణయం, కన్సల్టెంట్ నియామకానికి టెండర్లు, బిడ్ల దాఖలకు 15వ తేదీ వరకు గడువు. గతంలో అదే జాగను సర్కారు తనక ఖజానాలో కాసు లేక ఆపసోపాలు, విలువైన భూములను అందిన కాడికి అమ్ముకునే సర్కారు ప్రయత్నం. ఇక దీనికి దీనికి చాలా ఉంటుంది చూడు. ఈడనేమో ఒక 3,000 కోట్లు ఈడ ఖజానా నింపాలి. సో ఈడ కూడా ఏంటంటే ఈ భూములు అమ్మాలి. ఈ భూములు అమ్మేసి ఎంత 400 ఎకరాలు 20,000 కోట్ల సమీకరణ. మీకు ఈ వార్తలో డబ్బులే, ఈ వార్తలో డబ్బులే, ఈ పైన ఉన్న వార్తలు ఏంటంటే ప్రజల మీద ప్రేమ లేదు, చిత్తశుద్ధి లేదు, ఆగమైతారన్న బాధ్యత లేదు, నీటిని ఎట్లా ఇయ్యాలనో అది ఎట్లా వడిసి పట్టుకోవాలనో తెలియదు. ఇక్కడ నిర్లక్ష్యము, ఇక్కడ డబ్బులు, ఇక్కడ డబ్బులు. సో ఈ నిర్లక్ష్యానికి ఇక్కడ బలవుతున్న నేపథ్యం.